బెస్ట్ ఒలంపియాడ్ స్కూల్ గా నలంద స్కూల్. ఆర్మూరు మున్సిపల్ పరిధి మాడుపల్లిలో గల నలంద హై స్కూల్ విద్యార్థులకు ఈఏబిఎస్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. ఈ విద్యా సంవత్సరంలో ఈఏబిఎస్ హైదరాబాద్ ఐఐటి ఒలింపియాడ్ అకాడమీ వారు R M M, R S M, A MAT, CBAT, BMAT, KSAT, TET competitive పరీక్షలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించారు. ఈ విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కాంపిటేటివ్ పరీక్షలు సుమారుగా యాభై నుండి అరవై స్కూల్స్ మరియు ఆరు వందల నుండి ఎనిమిది వందల మంది విద్యార్థులు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పరీక్షలు రాశారు. ఈ పరీక్షలో నలంద విద్యార్థులు రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించడంపై చాలా సంతోషంగా ఉందని నలంద పాఠశాల యాజమాన్యం ప్రసాద్ సాగర్ తెలిపారు. ఈ విద్యా సంవత్సరం బెస్ట్ ఒలింపియాడ్ స్కూల్ అవార్డును నలంద స్కూల్ సొంతం చేసుకుందని వారు హర్షం వ్యక్తం చేశారు. ఈఏబిఎస్ వారు నిర్వహించిన ప్రతి స్టేట్ లెవెల్ కాంపిటేటివ్ పరీక్షల్లో మా విద్యార్థులు ర్యాంకులు సాధించడం మాకు గర్వంగా ఉందని తెలియజేశారు. ప్రోత్సాహం అందించిన విద్యార్థుల తల్లిదండ్రులకు వారు కృతజ్ఞతలు తెలిపారు. ఈఏబిఎస్ అకాడమీ సీఈఓ ఫణి పవన్ మరియు జోనల్ ఇన్ఛార్జ్ మణికంఠలకు కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు.